Healthy wealthy happy society, ఇది స్వర్ణాంధ్ర లక్ష్యం. ఈ నేపథ్యంలోనే స్వర్ణాంధ్ర యూనిట్లను, అది కూడా నియోజకవర్గాల వారీగా ఒక్కొక్క యూనిట్కి దాదాపు పది లక్షల రూపాయలు ఖర్చు చేసి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, అంటే ఆ యూనిట్లో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఎవరైతే ఉంటారో ఆ నియోజకవర్గంలో ఆయనే చైర్మన్గా ఉంటారు. దాంట్లో ఒక తొమ్మిది మంది సభ్యులు ఉంటారు. కంప్లీట్గా స్వర్ణాంధ్ర దిశగా ఏం చెయ్యాలి, లేదంటే ఈ పీ ఫోర్ పథకానికి సంబంధించి ఎవరిని ఆకర్షించాలి, ఆ మార్గదర్శుల్ని ఎక్కడి నుంచి చేపట్టాలి, వీళ్ళందరూ చేసే పని అదట. వాస్తవానికి ఆ నియోజకవర్గాలు ఎలాగ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు ఉంటాయి, కానీ అధికారికంగా ప్రభుత్వం తరపున ఇప్పుడు ఒక ఆఫీస్ ఏర్పాటు చేయబోతున్నారు. అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నేను వర్చువల్ గా ఆన్ చేసేసారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. అంటే ఇది ఎమ్మెల్యేలకి ఇప్పుడు ఒక రకంగా మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ఎమ్మెల్యేకు ప్రాధాన్యత లేదు అనుకుంటున్న టైంలో ఎమ్మెల్యేని ఇప్పుడు అందలం ఎక్కించే ప్రయత్నమా ఈ ప్రత్యేక ఆఫీసు? మళ్ళీ అందులో చైర్మన్ గా ఎమ్మెల్యే గారు కూర్చుంటే చుట్టూ అధికారులు, మళ్ళీ సచివాలయానికి సిబ్బంది సంబంధించి ఒక ఐదుగురు సిబ్బంది కూడా అక్కడ ఉంటారట. ఈ స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ వెనక అసలు ఉద్దేశం ఏంటి? ఈ ఆఫీసులు, ఈ కార్యాలయాలు ప్రారంభించడం, అందుబాటులో ఒక నోడల్ అధికారిని పెట్టడం, ఇదంతా మంచికేనా, లేదు అంటే ఒక కొత్త సంస్కృతి, లేదంటే ఒక కొత్త రాజకీయ సంప్రదాయానికి ఏమన్నా తెరతీశారా చంద్రబాబు నాయుడు గారు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇందులో పీ ఫోర్ కూడా ఉంది, కాకపోతే దానికంటే ముందు ఎమ్మెల్యేకి ఒక ప్రత్యేక గుర్తింపు, ఎమ్మెల్యేకి అధికారికంగా ఒక ఆఫీసు, ఎమ్మెల్యేకి ప్రభుత్వం తరపున ఒక పది లక్షల రూపాయల డబ్బులు, ఇవన్నీ చూస్తా ఉంటే ఏమనిపిస్తుంది? ఇది ఎంతవరకు రేపొద్దున్న సక్సెస్ఫుల్ యూనిట్ అని అనుకోవాలి?
ఇప్పుడు పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి వ్యవస్థలు, పబ్లిక్తో సంబంధం లేని వ్యవస్థలు, ఈ రెండు డిఫరెన్స్ ఉంటాయి.
అవును,
మనదైన ముద్ర వేసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి ఏం లెక్కేసుకున్నాడు? ఒక ఏరియా ఏరియాలో ఏరియా ఆసుపత్రులు, అట్లాగే దాన్ని ఏమంటారు విలేజ్ క్లినిక్స్, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అట్లాగే ఇంటి దగ్గరికే రేషను, వన్ నాట్ ఫోర్ ఇంటి దగ్గరకు వచ్చి టెస్ట్ చేయటం, అట్లాగే వాలంటీర్ ఇంటికి వచ్చి పనిచేయడం, ఇది తనదైనటువంటిది పబ్లిక్తో నేరుగా ఇంటరాక్షన్.
సచివాలయ, రైతు భరోసా కేంద్రం, అవును అవును
ఆ పబ్లిక్ జీవితాలలో ఇమ్మీడియట్గా తన మార్కు రావాలి. ఒకటి వాళ్ళ విద్యలో నాడు నేడు స్కూళ్ళు బాగు చేయడం దగ్గర నుంచి కూడా ఇమ్మీడియట్గా అదేదో నేను చేస్తాను అనే మాటలు కాకుండా తను చేతల్లో అమల్లోకి తెచ్చేసాడు.
అది దశల వారీగా కాదు, ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేసాడు, దశల వారీ పెరుగుతా పోయింది అయ్యి.
అవును.
అది తన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్. చంద్రబాబు గారి కాన్సెప్ట్ ఏంటి? ప్రత్యక్షంగా ఇచ్చేటటువంటిది అన్న క్యాంటీన్ భోజనం. మొత్తం రాష్ట్రంలో రెండు వందల క్యాంటీన్లు ఉంటాయి. రెండు వందల క్యాంటీన్లో పూటకు ఒక నాలుగు వందల మందికి అనుకుందాం, ఎంతమందికి ఉంటుంది? అది మూడు పూట్ల పెట్టేది, అది కూడా ఆదివారాలు ఉండదు, సెలవు రోజుల్లో ఉండదు, మిగతా రోజుల్లో నడుస్తుంది. అది సర్వీస్ ఓరియంటెడ్, అది పబ్లిక్లోకి. అట్లాగే పెన్షన్, ఆయన jagan నాలుగేళ్లలో వెయ్యి పెంచితే ఈయన ఒకేసారి వెయ్యి పెంచడం అన్నటువంటి. ఇవి రెండే సంక్షేమానికి సంబంధించి. మిగతాది ఆ తల్లికి వందనమా లేకపోతే అదేదో రైతులకు డబ్బులా, ఇవేదో త్వరలో ఇస్తాము అని చెప్తున్నారు, అవి త్వరలో ఇస్తామంటున్నారు.
అన్నదాత సుఖీభవ.
ఇది ఫస్ట్ ఇయర్ అవ్వలేదు, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇప్పుడు కూడా ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్టింగ్కే అన్నారు.
అవును.
తర్వాత మళ్ళీ ఈ నెలలో డేట్ ఫిక్స్ చేస్తారట ఎప్పుడు ఇవ్వాలన్నటువంటిది తల్లికి వందనం.
అవును. అది ఈ నెల ఇచ్చేస్తామని ఏదో అన్నారు మొన్న.
మళ్ళీ అదే అన్నారు, మళ్ళీ డేట్ ఫిక్స్ చేస్తాం నిన్న చెప్పుకొచ్చారు ఇప్పుడు ఈ మీటింగ్ సందర్భంగానే. అట్లాగే అన్నదాత సుఖీభవ మొత్తం ఇరవై వేలు తామేస్తామన్నారు. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయాక కేంద్రం ఇచ్చిన పదివేలతో ఆరు వేలకు పైన పద్నాలుగు అన్నారు, ఇప్పుడు వాళ్ళు పది అన్నారు మోడీ మధ్యన.
అవును.
మరి పది ఇస్తే ఇంకో పది ఏంటనేది, అది కూడా వాళ్ళు మూడు దశలు ఇస్తే వీళ్ళు కూడా మూడు దశలు వేసాడట్టు.
అంతే.
ఇది ఒక కాన్సెప్ట్. ఇవే తప్పించి మిగతావి పబ్లిక్లో first from the beginning Chandrababu ఒక చర్చల కాన్సెప్ట్. ఇక్కడ ఏంటి, మిడిల్ క్లాస్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. మిడిల్ క్లాస్ ప్రభుత్వం నుంచి పెద్దగా ఏం ఆశించరు. వాళ్ళు ప్రభుత్వం తమ బిడ్డల భవిష్యత్తుకు ఏదో చెయ్యాలని ఆశిస్తారు. ఆ ఆశని ఈయన క్యాష్ చేసుకుంటారు. ఆ ఆశని జరుగుతున్న ప్రక్రియ తన వల్లనే అనేటటువంటి ఫీలింగ్ని వాళ్ళకి తెలియజేయడంలో సక్సెస్ అవుతుంటారు. For example hitech city Nedurumalli Janardhan Reddy టైంలోనే ప్లాన్ అయ్యింది, శంకుస్థాపన కూడా జరిగింది. ఈయన బిల్డింగ్ కట్టడం వరకే జరిగింది. ఆ తర్వాత మిగతా డెవలప్మెంట్ అంత తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చేసుకొచ్చినాయి, Shamshabad airport, inner ring road, outer ring road, ఈ కథ అంతా కూడా. కానీ ఇప్పటికి కూడా బాబు గారు ఇక్కడికి ఏం చెప్తారు, నేనే హైదరాబాద్ని బాగు చేశాను, రూపాయి తెచ్చాను అంటారు. హైదరాబాద్కి ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుంది? యాభై రెండు వేల కోట్ల ఆదాయం వస్తుంది. అంతకుముందు ఎంత ఉండేది ఈ హైటెక్ సిటీకి ముందు? ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల ఆదాయం ఉండేది అప్పుడు కూడా. అంటే ఈ ముప్పై నలభై ఏళ్లలో ఎంత అదనంగా వచ్చినట్టు? ఓ ఇరవై వేల కోట్ల ఆదాయం వచ్చినట్టు.
అవును.
కానీ ఆయన ఏం చెప్తున్నారు, అమరావతిలో లక్షల కోట్ల ఆదాయం వస్తుంది అంటున్నారు, నమ్మమంటున్నారు. హైదరాబాద్ నేను చేశాను కదా ఇక్కడ కూడా. మధ్యతరగతికి ముందు మన బిడ్డలు ఆడకెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది కదా, ఇక్కడే చేస్తారులే అన్న నమ్మకం ఉందా లేదా? ఇది ఆయనలో ఉన్నటువంటి స్పెషాలిటీ. నమ్మకాన్ని అమ్ముతారు ఆయన.
అది ఇక్కడ చేసుకొచ్చేది. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇలా ఇదివరకు జన్మభూమి, శ్రమదానం, వీటిలో ఏంటి ప్రజల చేత అక్కడ ఆ తట్టమోయించడము కాసేపు, మిగతాది ఏమ ఏమన్నా అవుతుందే? ఎవరన్నా డబ్బు ఉన్నోళ్ళు ఆ ఊళ్ళో రోడ్డు వేపిస్తే నీ పేరు ఎడతా, ఎవరన్నా స్పాన్సర్ చేస్తే ఇవాళ కూడా అన్నదానానికి స్పాన్సర్ చేయమని అడుగుతున్నారు కదా, ఇట్లాంటిదే నడిచిపోతుంది.
అవును.
ఇప్పుడు అందులో భాగమే ఈ కార్యాలయాలైనా సరే. ఇంకోటి, ఈ కార్యాలయాలు పెట్టుకుని మా జేబుల్లో డబ్బులు ఎందుకని ఎమ్మెల్యేలు అంటారు కాబట్టి ఖర్చులకు డబ్బులు కూడా ప్రభుత్వమే ఇస్తుంది. డబ్బులు ఎట్టా కూడా వస్తున్నప్పుడు కార్యాలయం అద్దె వెళ్ళిపోతుంది, కార్యకర్తలు నలుగురు కూర్చోవడానికి ఒక ప్లేస్ వస్తుంది, ఏదో చేస్తున్నాం అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది.
అదే కదా.
ఆ బోర్డు పెట్టుకోవచ్చు పెద్దది, Swarnandhra two thousand forty seven.
అవును.
ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీ సెవెన్లో రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మార్పు అనేది సహజం. ఇప్పుడు చంద్రబాబు గారు లేరని తెలంగాణ ఏమైనా బాగుపడడం ఆగిపోయిందా?
అవును.
నలభై ఏళ్ళలో ఇప్పుడు ఆయన తొంభై రెండు వేల నాలుగులో దిగిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చింది. ఇరవై ఒక్క ఏళ్లలో తెలంగాణ పరుగు ఏమన్నా ఆగిందా? లేకపోతే బెంగళూరు పరుగు ఏమన్నా ఆగిందా? చెన్నై పరుగు ఏమన్నా ఆగిందా? ఇంకా నాలుగింతలు పెరుగుతుంది కదా. అంటే అభివృద్ధి అనేదో నిరంతర ప్రక్రియ. జరిగినప్పుడు రాబోయే రెండు వేల నలభై ఏడు దాకా ఈయన స్టాంప్ వేసేస్తున్నారు. ఏది జరిగినా నా వల్లే అనేటటువంటిది. ఆ స్టాంపుకే ఈ కార్యాలయం ఇప్పటి నుంచి ఆ స్టాంప్కి ఈ కార్యాలయం.
అంతేనా?
ఏమంటారు, మీరే ఆలోచించండి అన్నటువంటి. నేను చెప్తున్నా, ఇప్పుడు ఆ గోదావరి జిల్లాలో ఆక్వా ఇండస్ట్రీ ఉంది.
అవును.
ఆక్వా రిలేటెడ్ మీరు ఏం పెడుతున్నారు అక్కడ? లేదు కొబ్బరి బొండాలది ఉంది, రేట్ ఏదో పెరిగిందని రాసుకోవడం తప్పించి ఆ కొబ్బరి పొడి తింటున్నాం ఇవాళ అన్నంలో వేసుకోవడానికి. కొబ్బరికి సంబంధించినటువంటిది స్టోరేజ్ చేసుకోవడానికి ఏం పెట్టాం మనం? నలభై ఏళ్ళు అయింది కదా, నలభై మూడు ఏళ్ళు అయింది కదా.
అవును.
మదనపల్లిలో టమోటాలు బారబోసేది ఏడాదికి నాలుగు సార్లు జరుగుతుంటుంది.
అవును.
ఏం పెట్టాం వాళ్ళకి? కచప్పులు తింటాం, టమోటా ఊరగాయలు తింటాం.
అవును.
అట్లాగే మామిడికాయలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఓ సీజన్లో వస్తాయి. అవి ఎంతవరకు అంటే అంతవరకు, మిగతాది ఎక్స్పోర్టే. మనం మామిడితో తాండ్ర చేయొచ్చు, జ్యూస్ చేయొచ్చు, వీటిట్లో వాడేటటువంటి ఆ మజాలు వాటికి వాడచ్చు, అట్లాగే పచ్చళ్ళు చేయొచ్చు.
అవును.
వీటికి సంబంధించిన రిలేటెడ్ పరిశ్రమలు ఏం డెవలప్ చేసాం మనం బేసిక్గా రాష్ట్రంలో?
అవును.
ఎందుకు చేయలేకపోయాం? లేదు సాగర తీరం. ఇవాళ ఏమన్నా తెలుగుదేశం వచ్చినప్పుడు, jagan వచ్చినప్పుడు ఏమన్నా సముద్రాలు పుట్టినాయా?
అవును.
ఎన్నేళ్ళ నుంచి?
ఎప్పటి నుంచో.
పోనీ దేశంలో సముద్ర తీర ప్రాంతాలే కదా డెవలప్ అయింది. మహారాష్ట్ర కానీ, చెన్నై కానీ, గుజరాత్, అహ్మదాబాద్ కానీ, ఇదే గుజరాత్ కానీ, ఇవన్నీ దేని మీద డెవలప్ అయినాయి? వాళ్ళ ఆర్థిక స్తోమత ఎందుకు పెరిగింది? అక్కడ సముద్ర ఆధారిత వ్యాపార వాణిజ్యాల పెరుగుదల, దాని ఆధారిత పరిశ్రమ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ మనం ఇక్కడ ఎందుకు చేయట్లేదు? ఎందుకని ఇన్నేళ్ల నుంచి చేయలేదు? ఇంతకాలం చెయ్యింది నలభై మూడేళ్లలో అట్లాంటి ప్లానింగ్ చేయలే మనం. ఓన్లీ హైదరాబాద్కి లక్షల కోట్లు తీసుకెళ్ళిపోసాం, లక్షల కోట్లు.
లక్షల కోట్లు హైదరాబాద్కి పోస్తే తర్వాత మనల్ని పోయి మీ ఊళ్ళో బతకండిరా అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అమరావతి ఒక అద్భుతం జరుగుతుంది. అట్లాగే ఇవన్నీ రెండు వేల నలభై ఏడుకి నువ్వు బాగుపడితే నా పేరు చెప్పుకో,
హ్మ్. హ్మ్.
బాగుపడకపోతే మధ్యలో వచ్చిన వాళ్ళ why failure అను.
హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరిది ఒకటే ఫార్ములా తేడా. చంద్రబాబు నాయుడు రేపు నీ భవిష్యత్ నువ్వు ఇవాళ బాగుపడ్డావంటే మీ నాన్న హయాంలో నేను ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల వ్యక్తిగతంగా ఆయన వల్ల లబ్ధి ఏది ఉండదు,
హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా మనకేమీ ఉండదు.
హ్మ్.
మనం వెళ్ళి కార్పొరేట్ కాలేజీలో చదివి ఆ పైన కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే నేను తీసుకున్న నిర్ణయాల వల్లే నువ్వు బాగుపడ్డావు అనేది కన్విన్స్ చేయడానికి ఒక టీం ఉంటుంది.
హ్మ్. అవును.
ఆయన అసలు మహానుభావుడు, ఆయన ఆ నిర్ణయం తీసుకోకపోతే నువ్వు ఎట్ట బతుకుతావు? అంతేగాని పక్కన ఉన్న తమిళనాడు లేకపోతే మహారాష్ట్రలోనో లేకపోతే అమెరికాలోనో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
అవును.
ఇంకోటి, దీనివల్ల డబ్బున్నోడు మాత్రమే అక్కడ దాకా వెళ్ళగలిగే, డబ్బు లేనోడు పరిస్థితి ఏంటని ఎవడు ఆలోచించాడు?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. పవన్ ఇతని పేరేంటి, రాజశేఖర రెడ్డి కానీ jagan స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఏంటి, నా పేరు ఇమ్మీడియట్గా చెప్పుకోవాలా ఒక ఎత్తు. ఫ్యూచర్ ప్లానింగ్ లైక్ ఒక ఆరోగ్యశ్రీ లేకపోతే ఎన్ని లక్షల మంది చచ్చిపోయేవాళ్ళు. ఇదివరకు ఏంటి, ప్రతి ఏడాది చావుల సంఖ్య ఎక్కువ ఉండేది మనకి. ఎందుకని? మద్యం తాగిస్తాం, అనారోగ్యాలు పాలవుతారు. ఇంట్లో మందు తాగి ఇరవై నాలుగు గంటలు డబ్బులు తగలేసుకుంటుంటే వాడి దగ్గర డబ్బులు ఎక్కడ మిగిలితే వాడి బిడ్డల్ని ఎట్లా చదివించుకుంటాడు? అలా చదివించుకోలేని పిల్లల కోసమే కదా ఫీజు రియంబర్స్మెంట్.
హ్మ్. అవును.
అలాగా చచ్చిపోయే వాళ్ళని కాపాడటం కోసమే కదా ఆరోగ్యశ్రీ.
హ్మ్.
దానివల్ల కదా పేదోడు చదివింది, పేదోడికి ఆసుపత్రి ట్రీట్మెంట్ లభించింది కార్పొరేట్ స్టైల్లో.
అవును.
అలాగే వాళ్ళు కూడా కార్పొరేట్ విద్య నేర్చుకోగలిగారు కదా because of government ఫీజెస్.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు విజన్కి రాజశేఖర్ రెడ్డి తోడవటం పాలసీ రాష్ట్రాన్ని మార్చింది. మనం అది లాజిక్ మర్చిపోతుంది. అది చంద్రబాబు నాయుడిది ఆ కంపెనీలు పెట్టించడం, ఇది విజన్.
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో కావాల్సిన మానవ వనరుల్ని రాజశేఖర రెడ్డి నిర్ణయం వల్ల పేదోడికి కూడా అవకాశం లభించింది. ఇది దీన్ని దాన్ని మిక్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం దేనికది వేరు చేసి చూస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్కూల్ దశ నుంచినే చదువు మాన్పించే దాన్ని సెటరైట్ చేసి తల్లికి వందనం పెట్టాడు.
అవును. హ్మ్. అవును.
ఇది ఇంకొక వే ఆఫ్ ఎజెండా. అట్లాగే గవర్నమెంట్ స్కూళ్ళని డెవలప్ చేయడం మరొక ఎజెండా.
హ్మ్.
అట్లాగే ఇంటి దగ్గరకే వైద్యం అందించడం మరొక ఎజెండా.
అవును.
ఇవి ప్రత్యక్షంగా ఉండేటటువంటి.
హ్మ్.
కానీ దీంట్లో ఎంత చేసినా jagan ఓడిపోయాడు, దారుణంగా ఓడిపోయాడు,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అరాచకంగా ఓడిపోయాడు. కాబట్టి జనానికి చేతికి డబ్బులు ఇవ్వటము, జనానికి ఈ ఫెసిలిటీ కల్పించడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఆశే అమ్ముడుపోతుంది. ఆ ఆశే ఇది.
అవును.
అబ్బా ఇరవై రెండు వేల నలభై ఏడుకి మనం బాగుపడిపోతాం రా.
హ్మ్. హ్మ్. అని అనుకోవడం.
వీటి మాటను జరుగుతున్నటువంటి అతిపెద్దదైనటువంటి ఇష్యూ ఏంటో తెలుసా?
హ్మ్.
పేదవాడి చేతిలో పైసా లేకుండా పోతుంది.
అవును.
మధ్య తరగతోడు పిండేసుకోవాల్సి వస్తుంది, చచ్చిపోవాల్సి వస్తుంది. ఇవాళ లక్ష రూపాయలు ఫీజు కట్టకపోతే, స్కూళ్ళల్లో అవకాశాలు లేకపోతే వాడు ఎక్కడి నుంచి తేవాలండి మధ్యతరగతోడు?
అదే కదా.
వాడికి వస్తున్న డబ్బులంతా దీనికైతే అంటే రేపు పొద్దునాడికి ఏ రోగం వస్తే హాస్పిటల్లో వాడి బతికేంటి?
అవును.
ఎవడు భద్రత వాడికి? మధ్యతరగతోడికి భవిష్యత్ ఏంటి? దీనికి తోడు ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చారట, పది గంటల పని అట. ఇప్పటిదాకా ఎనిమిది గంటల డ్యూటీ, మనకి పది గంటల డ్యూటీ అంట.
అవునవును, పది గంటలట.
అంటే ఎవడికి లబ్ధి ఇక్కడ? వ్యాపారస్తుడికి లబ్ధి, కార్మికుడికి దోపిడీ,
అంతే కదా.
అంతే కదా. అసలే వాళ్ళ ఓపికలు లేక కొట్లో గుమస్తాగా చేస్తే తెలుస్తుంది ఆ నొప్పి ఏంటి అనేది. ఇదివరకు మేము పొద్దున్నే వెళ్ళి అక్కడ షాపులో కూర్చుంటే తొమ్మిదింటికి వెళ్ళి షాపుని తెరిచి దులిపి అన్ని ఊడ్చి కూర్చుంటే, ఏది సెలవుల్లో పనిచేసేటప్పుడు షాపులో సాయంత్రం అయ్యేటప్పటికి తొమ్మిదింటికి క్లోజ్, అది కూడా కస్టమర్ లేకపోతే. పన్నెండు గంటలు పనిచేసేటప్పటికి ఒళ్ళు పులిసిపోయేది. ఇవాళ రోజున ఆ ఆ చట్టం ఏదో తెచ్చి ఎనిమిది గంటల తర్వాత ఎక్స్ట్రా ఓటీ అన్నారు. ఏనాడు యోగా చూడలే నేను.
అవును అవును.
ఇప్పుడు పది గంటల దాకా చేయాలా, ఓటీ అడగక్కర్లేదు అనేటటువంటిది. పది తర్వాత అయితే ఓటీ అంటే ఏంటి ఇంకా అసలు ఎవరికి లబ్ధి చేకూరుతున్నాం, ఎవరి కోసం?
అది ఓటీల కాన్సెప్ట్ లేదు. శ్రమ దోపిడీ, శ్రమ దోపిడీ చేయడం అంతే.
అది
కానీ ఒకటిసారి ఈ స్వర్ణాంధ్ర విజన్ యూనిట్లతో నియోజకవర్గాల్లో పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేకో లేదంటే పార్టీ కార్యకర్తలకో జరిగే లబ్ధి అంతా ప్రజలకు కూడా, అంటే వీళ్ళ సమస్యల పరిష్కారానికి లేదంటే పార్టీకి సంబంధించి సూచనలు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనేది ఒక యాంగిల్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అలా చూసినా కూడా ఒక రకంగా రేపు పొద్దున్న అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యంది ఐదేళ్ల పాటు పార్టీ పటిష్టత కోసం గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయడం కోసం చెయ్యంది ఇక్కడ జరుగుద్దా?
ఇది పార్టీకి ఏం సంబంధం లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన తన ముద్రేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఆ ఆఫీసులు కనబడుతున్నప్పుడు, ఆ వెళ్ళేటప్పుడు ఇదివరకటి రోజుల్లో అదేది వాటర్ ప్లాంట్లో అందరికి ఇంటింటికి రెండు వాటర్ బాటిల్ ఇస్తామన్నారు ఫ్రీగా, గుర్తుంటే మీకు. ఏది మంచినీళ్ళు అయ్యి నెలకి ఇన్ని లీటర్ల మినరల్ వాటర్ ఇస్తామన్నారు.
అవును అవును.
ఆ తర్వాత ఏరియాలో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టేవాళ్ళు. అక్కడ తెలుగుదేశం బోర్డు పెద్దది ఉండేది, అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకోవాలి.
ప్రతి ఇంటికి ఉచిత కుళాయి అని కూడా అన్నారు.
అవన్నీ జరుగుతుంటాయి.
ప్రతి ఇంటికి ఉచిత కళ కుళాయి అని మరి.
ఐదు రూపాయలకి వెళ్ళి మనం బాటిల్ కొనుక్కొచ్చుకునే కాన్సెప్ట్ పెట్టారు. అక్కడ ఆ ఏరియాలో బోర్డు కనబడుతూ ఉంటుంది కదా, అట్లాగే ఇప్పుడు ఇది బోర్డు కనబడుతూ ఉంటుంది. ఈ ఇంకోటి ఏంటంటే ఆ ఏరియాలో ఇప్పుడు ఏదైనా జరుగుతుంది అనుకోండి, ఇది మా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్లో భాగంగా రోడ్డు వేస్తున్నాం.
అది అవును.
ఇప్పుడు రేపు పొద్దున ఈ జరగబోతున్నాయి మనకి స్టేట్ రోడ్స్ అన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేసేయబోతున్నారు, లైక్ టోల్ గేట్లు ఇవన్నీ. అవి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విషయంలో భాగం అని చెప్తారు రేపు పొద్దున.
అది టోల్ గేట్లు అన్నారు కదా.
దేశం
కాకపోతే ఎమ్మెల్యేకు గుర్తింపు వస్తుందేమో అండి దీనివల్ల.
ఏముంది దీంట్లో గుర్తింపు రావడానికి? ఏమన్నా చేస్తే కదా అక్కడ ఎమ్మెల్యే కొత్తగా గుర్తింపు ఎప్పుడు వస్తుంది?
అంటే
ఇందులో భాగంగా ఒక్కొక్క ఎమ్మెల్యేకు పది కోట్లు ఇచ్చి నియోజకవర్గంలో నీ రిలేటెడ్ పెట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బియ్యందే ఉందండి, ప్రతి సీజన్లో వడ్లు తడిచిపోయి నాశనం అవుతున్నారు కదా రైతులు.
అవును.
ఈ పది కోట్లు ఇచ్చి ఓ పాతి పాతి గోడౌన్లు కట్టి వాళ్ళకి ఇస్తే కదా బాగుపడేది. లేదు ఆక్వా వాళ్ళకే ఉంది, ఈ పది కోట్లు పెట్టి వాళ్ళకి సంబంధించి స్టోరేజీకి సంబంధించి ప్రాసెసింగ్ సిస్టమ్ ఏదో పెడితే కదా బాగుపడేది. టమోటాలది ప్రాసెసింగ్ యూనిట్ ఆ ఏరియాలో పెట్టిస్తే కదా బాగుపడేది. పది కోట్లు పాతి కోట్లు డబ్బులు ఇచ్చి చేస్తే కదా. పది లక్షలు ఇస్తే ఏమవుతుంది? నెలవారీ అద్దెలు వస్తాయి. వీళ్ళు ఏం చేయాలి? ఆ పీ ఫోర్ వాళ్ళతో మాట్లాడి డొనేషన్లు జనాలకి వాళ్ళే డొనేట్ చేయాలి, ఆ ప్రభుత్వానికి వీళ్ళే డొనేట్ చేయాలి. డబ్బులు తెచ్చి పోస్తా ఏదన్నా ఉంటే ఎవడన్నా ఉంటే అట్లాంటి వాడు ఎవడన్నా పట్టుకుంటే ఇది జరిగేది.
అంటే ఈ స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ ఆఫీస్ పెట్టి అక్కడ డబ్బున్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి మీరు మార్గదర్శులు అవ్వండి, ఇన్ని ఇంతమందిని ఇన్ని కుటుంబాలను మీరు దత్తత తీసుకోండి, ఇవన్నీ చేయండి అని చెప్తారు. వీళ్ళు అక్కడ కూర్చొని
అది వేరు, అది మళ్ళీ అది కూడా ఇక్కడ ఉంటుంది. పీ ఫోర్ ఆఫీస్లో అది కూర్చోబెడతారు.
ఉందట, అది కూడా ఉందట.
ప్లస్ ఇది ఒకటి ఏది మనం చెప్పుకున్నట్టు ఏమన్నా జరిగితే అక్కడ ఏ భవిష్యత్తులో ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా మా స్వర్ణాంధ్ర విజన్లో భాగం అని చెప్తారు.
అవును.
అది
మేమే చేసామని చెప్పుకోవడం, మేమే చేసాం.
అంతే.
కానీ ఒకటి సార్, దీని దీనివల్ల అంటే ఆ ఎమ్మెల్యేకి గుర్తింపు వస్తుందని ఒకటి, చుట్టూ ఎప్పుడు అధికారులు ఉంటారు, పార్టీ ఆఫీసులో కూర్చునేది ఆ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి కూర్చో, తొమ్మిది మంది అధికారులు.
ఎవ్వరూ ఉండరండి అధికారులు, ఎవ్వరూ ఉండరు అధికారులు. దాని అది ఏ రోజు కూర్చోమని కాదు కదా, అది ఒక కమిటీ వేశారు. అప్పుడప్పుడు మీటింగ్ కాసేపు ఆ మీటింగ్ మినిట్స్ పంపిస్తారు, ఈ చేస్తే బాగుంటుంది, ఈ చేస్తే బాగుంటుంది అని వాళ్ళు సలహా ఇచ్చారు. దానికి ఎలా ప్రాజిబిలిటీ అవుతుందో చూడమని ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్పేసి. అంత మించి ఏముండదు. అది కూడా బాబు గారు రోజు ఫాలోఅప్ చేస్తుంటే వీళ్ళు మీడియాలో రాయిపించుకుంటారు కాసేపు. అంత మించి చేయడానికి ఏముంటుంది ప్రాక్టికల్గా? ఇది ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఏంటంటే రేపు నేను చెప్పినట్టు రెండు వేల నలభై ఏడు నాటికి ఆటోమేటిక్గా ఇప్పటికే మనం వాళ్ళు టాప్ ఫోర్కి వెళ్ళాం, టాప్ త్రీకి వెళ్ళబోతున్నాం, ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉంటుంది. జరిగినప్పుడు బాబు గారు ఆ రోజున విజన్ వల్లనే ఇదంతా సాధ్యమైందని చెప్తారు.
అదే కదా.
దానికోసం పెట్టే కార్యాలయం. ఇప్పుడు మనకేమంటారు రాష్ట్రంలో ఇవాళ రోజున మనం డెవలప్ అయిన దానికంతా జన్మభూముల వలన శ్రమదానం వలన అని చెప్పట్లా, అట్లాగే చెప్తారు ఇది కూడా.
అవును అవును. అంటే విజన్ మీద ఒక పెట్టుబడి దాదాపు పద్దెనిమిది కోట్లు, ఈ పది లక్షలు అంటే ఒక నియోజకవర్గానికి.
అంతే అంతే.
రైట్ రైట్ ఒక రకంగా ఒక కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు అనుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా స్వర్ణాంధ్ర విజన్ లో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఒక యూనిట్ ఏర్పాటు చేశాడు. దాని బాధ్యతలు పూర్తిగా చైర్మన్ గా పెట్టి ఎమ్మెల్యేకి ఆ నియోజకవర్గంలో అప్పచెప్పడం. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒకటి. అలాగే రేపొద్దున్న ఎన్నికలకు ముందు ప్రచారానికి పనికొస్తుందా, నిజంగా ఇందులో భాగంగానే మా విజన్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాం అని చెప్పి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ప్రజలకు చూపించుకోవడానికి పనికొస్తుందా ఏంటనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది.